Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. Telugu రాష్ట్రాలలో టెట్ నోటిఫికేషన్కి యుద్ధానికి సిద్ధమవుతున్న ప్రతి విద్యార్థికి మరి మన సన్ రైజ్ అకాడమీ తరపున ఒక ముఖ్యమైన విషయం తెలియపరుస్తున్నాము ఈ వీడియోలో. మరి చాలామంది విద్యార్థులు కూడా నెగ్లిజెన్స్గా ఉన్నారు. అసలు టెట్ పరీక్ష కూడా ఉంటుందా, డిఎస్సి పరీక్ష వాయిదా పడ్డది కదా సార్, మరి మరి టెట్ పరీక్ష ఉంటుందా ఎన్నికల కారణంగా అని చాలామంది విద్యార్థులు నన్ను ప్రశ్నిస్తున్నారు, చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. అదేవిధంగా మరి టెట్లో ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఏ డిస్టిక్ నుంచి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఎక్కువ ఏ డిస్టిక్ నుంచి అప్లికే అప్లికేషన్ ఫామ్స్ వచ్చాయి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా మీ అందరికి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఎవరు కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. అదేవిధంగా మరి మన సన్ రైజ్ అకాడమీ భారీ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆఫ్లైన్ అకా ఆఫ్లైన్ కోసం. మరి అది కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే రైట్. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే మరి చాలామంది విద్యార్థులు కూడా మరి టెట్ నోటిఫికేషన్ డిఎస్సి పరీక్ష వాయిదా పడ్డ తర్వాత టెట్ పరీక్ష ఉంటుందా మాస్టర్ అంటే టెట్లో ఎలాంటి మార్పు లేదు, టెట్లో ఎలాంటి మార్పు ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ టెట్ ఎగ్జామ్ జరుగుతుంది. మరి ఇక్కడ టెట్ ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా మనకు టెట్ పరీక్ష మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మనకు మే ఇరవయో తారీఖు నుండి టు జూన్ మూడో తారీఖు వరకు పరీక్ష ఆన్లైన్లో పెట్టడం హండ్రెడ్ పర్సెంట్. ఇందులో ఎలాంటి మార్పు లేదు. చాలామంది విద్యార్థులు నెగ్లెక్షన్ చేయకండి. అప్లై చేసిన ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా ఎగ్జామ్ రాయడానికి మరియు అదేవిధంగా మీకున్న సమయాన్ని యూటిలైజేషన్ చేసుకొని మీకున్న సమయాన్ని మీకు అనుగుణంగా చేసుకొని టెట్లో ఎక్కువ మార్కులు సంపాదించడానికి మీ ప్రయత్నాన్ని కొనసాగించండి. అది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే టెట్లో మనకు టెట్లోని ట్వంటీ పర్సెంటేజీ మనకు డిఎస్సిలో మార్కులు కలవడం జరుగుతుంది. ఎవరైతే టెట్లో మంచి మార్కులు తెచ్చుకుంటారో వారికి డిఎస్సిలో మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మరి మరి టెట్ పరీక్ష మాత్రం మన తెలంగాణలో మే ఇరవై నుంచి ఖచ్చితంగా జూన్ మూడో తారీఖు వరకు యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారంగా టెట్ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ అదే విధంగా చూసినట్లయితే గమనించినట్లయితే మరి మనకు టెట్ ఆల్ టికెట్లు టెట్ ఆల్ టికెట్లు వచ్చేసి మే పదిహేను నుంచి మే పదిహేనో తారీఖు నుంచి మనకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. టెట్ ఆల్ టికెట్లు మాత్రం మే పదిహేనో తారీఖు నుంచి మనకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. మరి పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మే పదిహేనో తారీఖు నుంచి మనకు ఆల్ టికెట్లు డౌన్లోడ్ కావడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మీ ప్రిపరేషన్ని కొనసాగించండి, ఇకనైనా ఆపకండి. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేసేటోళ్ళు చాలామంది కూడా టెట్ అప్లై చేసి తక్కువ స్కోర్తో ఉన్న వాళ్ళు మరి ఈ యొక్క వన్ మంత్ని మీరు యూటిలైజేషన్ చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా టెట్కి సంబంధించినది మన సన్ రైజ్ అకాడమీ మన Sunrise Academy every three డేస్కి ఒక ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ ఎగ్జాము థర్డ్ ఐదో నె ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి నెక్స్ట్ నుండి ఎవ్రీ ఫస్ట్ ఎగ్జామ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ మళ్ళీ ఆరో తారీఖు రోజు ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసి నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసి తొమ్మిదో తారీఖు రోజు ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసి నాలుగో ఎగ్జామ్ వచ్చేసి పన్నెండో తారీఖు ఉంటుంది. నెక్స్ట్ ఐదో ఎగ్జామ్ వచ్చేసి పదిహేనో తారీఖు ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ విధంగా మనకు కంటిన్యూగా గ్రాండ్ టెస్ట్లు పెట్టడం జరుగుతుంది. ఈ గ్రాండ్ టెస్ట్లకు ఎలాంటి ఫీజు ఉండదు. ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు ఇది ఆఫ్లైన్లో మాత్రమే ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఆఫ్లైన్లో మాత్రమే పెట్టడం జరుగుతుంది. ఎవ్రీ పేపరు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఓఎంఆర్ షీట్ మీద ఎగ్జామ్ పెట్టి మీ ముందే లైవ్లో స్కాన్ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి, మరి ఆఫ్లైన్లో వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వన్ ఫిఫ్టీ మార్క్స్కి టోటల్గా మన టోటల్ సిలబస్ మొత్తం గ్రాండ్ టెస్ట్లు ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు పెట్టడం జరుగుతుంది. ఈ ఫైవ్ గ్రాండ్ టెస్ట్ కూడా మీరు రాయడానికి వీలైనంత వరకు రాయడానికి ట్రై చేయండి. ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు, ఈ గ్రాండ్ టెస్ట్ రాసేటోళ్ళు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మీరు రాయబోయే ఎగ్జామ్లో అటెంప్ట్ చేసే క్వశ్చన్సే ఉంటాయి. మరి మన అడ్రస్ ప్రకారంగా Dilsukh Nagar metro station, Lingala complex metro station one five three eight pillar number దగ్గర ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ని మీరందరూ మరియు మీ మిత్రులను అందరూ కూడా యూటిలైజేషన్ చేసుకోండి. ఈ యొక్క ఎగ్జామ్స్కి అటెండ్ కండి. ఓన్లీ టెట్ మీద ఆఫ్లైన్లో ఫ్రీగా ఫ్రై గ్రాండ్ టెస్ట్ పెట్టడం జరుగుతుంది. మరి నెక్స్ట్ అదేవిధంగా ఒకవేళ ఈ గ్రాండ్ టెస్ట్ల కోసం మీరు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే Double nine one two nine four zero four eight three ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేయండి. Double nine one two nine four zero four eight త్రీకి ఈ నెంబర్కు కాల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోగలరు. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్టయితే మరి టెట్ టెట్లో పేపర్ వన్ పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు. మరి పేపర్ వన్ ప్రకారంగా ఎక్కువ మంది అప్లై చేసిన వారు ఎవరంటే ఆదిలాబాద్ డిస్టిక్లో ఏడు వేల మంది ఏడు వేల మందికి అధికంగా అప్లై చేయడం జరిగింది. అధికంగా అప్లికేషన్ ఫామ్స్ వచ్చిన జిల్లా ఏది మాస్టర్ అంటే అది ఆదిలాబాద్ జిల్లా పేపర్ వన్. అతి తక్కువ వచ్చిన జిల్లా ఏదంటే జగిత్యాల భూపాలపల్లి జిల్లా. ఇది జగిత్యాల భూపాలపల్లి జిల్లాలో అతి తక్కువగా అప్లికేషన్ ఫామ్స్ రావడం జరిగింది టెట్కి. మరి అదేవిధంగా పేపర్ టూకి గమనించుకున్నట్లయితే మరి నల్గొండ డిస్టిక్ నుంచి మ్యాథ్స్ అండ్ సైన్స్ అంటే పేపర్ టూలో మ్యాథ్స్ అండ్ బయో సైన్స్ వాళ్ళు ఎక్కువ కాంపిటీషన్, ఎక్కువ మంది అప్లై చేయడం జరిగింది. అదేవిధంగా సోషల్ ప్రకారంగా చూస్తే జనగాం డిస్టిక్ నుంచి అధికంగా రావడం జరిగింది. జనగాం చిన్న డిస్టిక్ అయినా కూడా సోషల్లో ఎక్కువ కాంపిటీషన్ ఉండడం జరుగుతుంది. మరి ఈ అనాలసిస్ ప్రకారంగా చూసినట్టయితే అతి ఎక్కువగా ఆదిలాబాద్ జిల్లా నుంచి అప్లై చేయడం జరిగింది. అతి తక్కువ మంది ఎక్కడి నుంచి అంటే జగిత్యాల భూపాలపల్లి డిస్టిక్ నుంచి అతి తక్కువ మంది పేపర్ వన్కి అప్లై చేశారు. Paper one paper two exams ఎప్పటి నుంచి మాస్టర్ అంటే మే ఇరవై నుండి జూన్ మూడో తారీఖు వరకు మనకిచ్చిన డేట్లలో ఎలాంటి మార్పు లేదు. ఓకేనా మిత్రులారా, ప్రతి ఒక్కరు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. మరి అదేవిధంగా మన సన్ రైజ్ అకాడమీ మీకు భారీ ఎత్తున మరి మన భారీ ఎత్తున మనకు మరి ఎందుకంటే టెట్లో అన్ని సబ్జెక్టులు చదువుకున్నా అర్థమవుతాయి, కానీ ఒకటి సబ్జెక్టు అర్థం కాని సబ్జెక్ట్ అంటే అది మెథడాలజీ. మరి ఆ మెథడాలజీని అర్థం కాని సబ్జెక్ట్ని మెథడాలజీని మీకు కేవలం ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది morning morning eight A M to eight A M to eight P M వరకు మీకు క్లాసెస్ మన సన్ రైజ్ అకాడమీ హైదరాబాదులోనే ఫ్రీగా ఉచితంగా మరి మన మస్తాన్ ఖాన్ సార్ గారు ఆధ్వర్యంలో ఫ్రీగా మనకు స్టేట్లో నెంబర్ వన్ తెలుగు రాష్ట్రాలలోనే మీ అందరికీ తెలిసిన అపరిచితుల నుంచి ఈ చిత్రం నుంచే మీకు క్లాసులు అందించడం జరుగుతుంది. మరి morning eight to evening eight వరకు అంటే daily twelve hours classes twelve into four డేస్లో అంటే మనకు ఫార్టీ ఎయిట్ టు ఫిఫ్టీ అవర్స్లో మనకు మెథడ్ మొత్తం కంప్లీట్గా మీకు అందించడం జరుగుతుంది. ఫ్రీగా ఎలాంటి ఫీజు ఉండదు, ఫీజు లేకుండా ఉచితంగానే మీకు ఇక్కడ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఒకవేళ మీరు ఈ యొక్క కోచింగ్కు రావాలి అని అనుకుంటే double nine one two nine four zero four eight three ఈ నెంబర్కి కాల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు, ఎలాంటి ఫీజు ఉండదు. ఒకవేళ ఈ క్లాసులు వినాలనుకుంటే ఓకేనా మాస్టర్? రైట్. ఎప్పుడు మరి ఇది? ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖు రోజు మనకు ఈ యొక్క క్లాసెస్ ఉండడం జరుగుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు, మీరు మరియు మీ మిత్రులకి. ఎందుకంటే కేవలం మూడు నుంచి నాలుగు రోజుల్లో నీకు పద్దెనిమిది మార్కులు పద్దెనిమిది మార్కులు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సబ్జెక్టు చాలా మంది స్కూళ్ళల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, చాలా మందికి కంటెంట్ చదువుకుంటారు, కానీ మెథడాలజీ చదవాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి సబ్జెక్ట్ని మన సన్రైజ్ అకాడమీ మీ అందరి కోసం, మరి చాలా మంది విద్యార్థుల కోరిక మేరకు మేర కోసం మీకు మెథడాలజీ క్లాసెస్ అందించడం జరుగుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు, మీరు మరియు మీ మిత్రులకు కూడా తెలియపరచండి. All the best, thank you.